Hi students, in this video I shall discuss about an important grammar topic. అదేంటంటే to infinitive. To infinitive చూడండి, మన టాపిక్ ఏంటని చెప్పాను, టు infinitive. గ్రామర్లో ఇది అరుదుగా వస్తుంటాయి సెంటెన్స్, ఒక సెంటెన్స్లో ఇవి అరుదుగా వస్తుంటాయి, అంటే రేర్గా వస్తాయి. కానీ దీని యూసేజ్ చాలా ఉంది. అందువల్ల దీనికోసం మనము నేర్చుకుందాం. Okay, before we are going to learn to infinitive, first of all you have to learn about what is infinitive. Infinitive అంటే ఏంటో ముందు తెలుసుకుంటే తర్వాత మనము టు ఇన్ఫినిటివ్కి వెళ్ళవచ్చును. చూడండి, ఇక్కడ infinitive అని చూడమ్మా. Infinitive, infinitive అంటే ఏంటమ్మా? మనం V1 అని ఉంచుంది. V1, V1 అనే infinitive అంటారు. V1 అని ఏమంటాం మనం? Infinitive అంటాం. అంటే ఈ V1 ఇంకో పేరు ఉంది, ఏంటమ్మా? Base verb. Base verb అంటే మనకి వెర్బ్ ఫార్మ్స్ జనరల్ గా 3 V1 V2 V3 అంటాం కదా, అందులో ఫస్ట్ వెర్బ్ ఫామ్ ని V1 అనే మనం infinitive అంటాం, దాన్నే బేస్ వెర్బ్ అంటాం. ఈ బేస్ వెర్బ్ ని infinitive అంటాం. ఓకే, ఇది infinitive అంటే. Infinitive అంటే అర్థమైందా? Infinitive అంటే ఏమీ లేదమ్మా, V1 అనే వెర్బ్ 1 అనే బేస్ వెర్బ్ అనే మనము infinitive అంటాం. Okay, clear. ఇప్పుడు చూడండి, టు ఇన్ఫినిటివ్కి వద్దాం. టు infinitive కమ్మా V1కి 2ని యాడ్ చేయడమేనమ్మా. 2 plus V1, 2 plus V1. ఇక్కడ చూస్తున్నారా, 2 plus V1. V1 అంటే బేస్ వెర్బ్ అన్నాము, ఆ బేస్ వెర్బ్ని infinitive అన్నాము. ఇన్ఫినిటివ్కి ఏం యాడ్ చేసాం మనం? 2 యాడ్ చేసాం. ఎప్పుడైతే 2 అనేది ముందుగా యాడ్ చేసామో ఇన్ఫినిటీకి, అది టు infinitive అవుతుంది. ఓకేనా? ఫస్ట్ ఎగ్జాంపుల్ చూద్దాం చూడండి. V1 జనరల్గా ఏంటమ్మా ఇవి చూడండి. ఫస్ట్ ఎగ్జాంపుల్ ఏంటి? లెర్న్ అన్నాం. సెకండ్ ఎగ్జాంపుల్ ఏంటి? హెల్ప్ అన్నాం. థర్డ్ ఎగ్జాంపుల్ అమ్మా టేక్. ఫోర్త్ ఎగ్జాంపుల్ అమ్మా సి. ఈ నాలుగు కూడా V1లో ఉన్న వెర్బ్సే. ఈ 4 కూడా వెర్బ్సే. ఇందులో ఉన్నాయి, V1లో ఉన్నాయి. అండ్ వాటిలో మనం infinitive అన్నాం. దీనికి మనం ఏం చేసామో చూడండమ్మా. లెర్న్ అంటే టు లెర్న్, ఇది to infinitive. To help to infinitive, to take to infinitive, to see to infinitive. ఇలాగ మనము ఎన్నైనా సరే మనకి V1కి మనము అక్కడ 2ని ముందుగా యాడ్ చేసుకుంటే అది టు infinitive అవుతుంది. సార్ మరి దీని ఉపయోగం ఏంటి సార్? అసలు ఎందుకు నేర్చుకోవాలి? Why do we learn these to infinitives అని అంటే ఇక్కడ కొన్ని ఎగ్జాంపుల్స్ సెంటెన్సెస్ ఉన్నాయి చూడండి. దీన్ని చూస్తే మనం ఎందుకు నేర్చుకోవాలి మనకు అర్థమవుతుంది. ఫస్ట్ వన్ చూడండి అమ్మా, He went to learn.
ఇక్కడ చూడండి, వెంట్ అనేది ఆల్రెడీ ఇక్కడ ఒక వెర్బ్ ఉంది. వెంట్ అనే వెర్బ్ ఆల్రెడీగా ఉంది. He went to learn, ఇక్కడ ఒక వెర్బ్. చూసారా, రెండు వెర్బ్స్ ఉన్నాయి. ఏంటి సార్ అంటే ఇక్కడ బాగా అబ్జర్వ్ చేసినట్లయితే ఈ వెర్బ్కి టు లేదు, ఈ వెర్బ్కి టు ఉంచుండమా, టు అనేది ఉంది. ఈ వెర్బ్కి టు ఉంది కదా, అంటే టు లెర్న్. ఇక్కడ టు ఉందండి ఈ వెర్బ్కి, దీనికి టు లేదు, దీనికి టు ఉంది, తెలుసు కదా. అంటే ఇక్కడ వెంట అనేది చూస్తుంది, దీనికి టు లేదు. లెర్న్ దానికి మనకి టు అనేది ఉంది, మనం చూస్తున్నాం కదా మన టూని ఇక్కడ. సో ఇలాగ టూ టు టూ ఉంది. నెక్స్ట్ ఇది ఏంటిది, V1, to plus V1. ఇది మనకి ఏమవుతుందమ్మా, టు infinitive అవుతుంది. అయితే దీనికి మీనింగ్ ఏంటో చూద్దాం చూడమ్మా. He went to learn. He went అంటే అతను వెళ్ళాడు. ఓకే, ఎంతవరకు ఓకే, అతను వెళ్ళాడు, ఇక్కడ మీనింగ్ అయిపోయింది. మరి దేనికి సార్ ఇదంటే టు లెర్న్, నేర్చుకోవడానికి. లెర్న్ అంటే నేర్చుకోవడం, టు లెర్న్ నేర్చుకోవడానికి వెళ్ళాడు. అంటే ఇక్కడ రెండు యాక్షన్లు ఉన్నాయి చూడమ్మా. వెళ్ళాడు, ఎందుకు వెళ్ళాడు? నేర్చుకోవడానికి. He went to learn. అందుకే మనము సెంటెన్స్ లో when we want to write two verbs in a sentence, definitely we need to use to learn or to infinitive. అర్థమైందా? ఎందుకంటే ఎప్పుడైతే ఆల్రెడీ మెయిన్ వెర్బ్ యూజ్ చేస్తామో వెంటనే ఇంకొక వెర్బ్ రాస్తున్నాం, ఇక్కడ వెర్బ్ రాస్తున్నాం కాబట్టి ఆ సమయంలో ఇంకొక వెర్బ్ రాయడానికి లేదు. ఆ ఇంకొక వెర్బ్ బదులుగా మనం ఏం చేస్తామో టు infinitive రాయాలన్నమాట. ఇదే ముఖ్యంగా మంచి ఉద్దేశం ఏదంటే ఇదే టు infinitive యొక్క ఉద్దేశం ఏంటంటే సెంటెన్స్ లో ఆల్రెడీ ఒక వెర్బ్ ఉన్నట్లయితే మనం ఇంకొక వెర్బ్, రెండో వెర్బ్ కోసం మాట్లాడాలంటే ఖచ్చితంగా అక్కడ ఏముండాలి, టు infinitive రాయాలి. అంటే అక్కడ ఉన్న V1 ఉండాలి, ఆ V1 కు టు యాడ్ చేయాలి. అందుకే ఈ టు infinitives చాలా ఇంపార్టెంట్ మనకి సెంటెన్స్ లో. సెకండ్ ఎగ్జాంపుల్ చూద్దామా. They refused to help me. Refused చూడమ్మా, they refused. Refused అంటే తిరస్కరించటం, వారు తిరస్కరించారు. ఏంటి తిరస్కరించారంటమా? టు హెల్ప్ మీ అంటే నాకు సహాయానికి, అంటే నాకు సహాయం చేయడానికి వాళ్ళు తిరస్కరించారు. ఇక్కడ వాళ్ళు తిరస్కరించారు అనేది వెర్బ్ ఆల్రెడీ ఉందమ్మా, వెర్బ్ ఉంది ఇక్కడ V2లో ఉంది, వెర్బ్ ఆల్రెడీ ఉంది. కానీ ఇంకొకటి చెప్తున్నాడు, తిరస్కరించడం అనేది తిరస్కరించారని చెప్పాలి. ఇంకొక వెర్బ్ గురించి మాట్లాడుతున్నాను కాబట్టి నేను ఇక్కడ ఏం తీసుకున్నాను, టు infinitive తీసుకున్నాను, టు హెల్ప్ ను తీసుకున్నాను. అందుకే they refused to help. To help అంటే చూడండి అమ్మా, టు ప్లస్ V1 రా. టు హెల్ప్ మీ అంటే వారు నాకు సహాయం చేయడానికి తిరస్కరించారు. అర్థమైందా? రైట్. ఇప్పుడు థర్డ్ ఎగ్జాంపుల్ చూడమ్మా. Mani sat down. Mani అనే అబ్బాయి శాట్ డౌన్ కూర్చున్నాడు, క్రిందన కూర్చున్నాడు. ఎందుకు కూర్చున్నాడటమ్మా? టు టేక్ రెస్ట్. రెస్ట్ తీసుకోవడానికి మనీ అనే అబ్బాయి కూర్చున్నాడు. మనీ కూర్చున్నాడంటమా. ఎందుకు కూర్చున్నాడు? రెస్ట్ తీసుకోవడానికి. అంటే మనీ రెస్ట్ తీసుకోవడానికి కూర్చున్నాడు. మనీ కూర్చున్నాడు, శాట్ అనేది ఆల్రెడీ వెర్బ్ V2 ఉంది ఇక్కడ ఆల్రెడీగా. ఇక్కడ ఇంకొక వెర్బ్ గురించి మాట్లాడుతున్నాం కాబట్టి అక్కడ V1 plus చూడమ్మా, 2 ప్లస్ V1 రాస్తారు అనమాట. To take rest. చూడండి, Mani sat down to take rest. Mani కూర్చున్నాడు దేనికోసం అంటమా? టు టేక్ రెస్ట్ అంటే విశ్రాంతి తీసుకోవడానికి కూర్చున్నాడు. ఇక ఫోర్త్ ఎగ్జాంపుల్ చూడండి. We waited, మేము వెయిట్ చేసాం. వెర్బ్ వచ్చేసింది ఆల్రెడీ ఇక్కడ. ఇప్పుడు సెకండ్ వెర్బ్ చూడండి అమ్మా. టు సీ, చూడటానికి. ఎవరిని? ఎన్టీఆర్. ఎన్టీఆర్ చూడడానికి మేము వెయిట్ చేసాము. చూడండి, ఇక్కడ వెయిట్ చేసాం అనేది ఆల్రెడీ ఒక వర్బ్ అయిపోయింది కాబట్టి సెకండ్ వెర్బ్ కోసం నేను మాట్లాడుతున్నాను కాబట్టి వెంటనే టు infinitive నేను తీసుకున్నాను. టు ప్లస్ V1 నేను తీసుకున్నాను. ఈ విధంగా ఎప్పుడైనా సరే ఒక సెంటెన్స్ లో ఆల్రెడీ ఒక వర్బ్ అయిపోయినట్లయితే నెక్స్ట్ ఇంకొక వెర్బ్ కోసం మాట్లాడాల్సి వస్తే definite we need to take to plus infinitive. ఓకేనా? ఇది మనకి టు infinitive అంటే ఏమిటో దాని ఉపయోగం, ఎగ్జాంపుల్స్ అన్ని మనం చూసామమ్మా. Okay, this is all about that to infinitive class. I hope you understand. Thank you for watching.